చుండూరు మండలంలో Yadlapalli గ్రామంలో Annadata Sukhibhava ఇంటింటికి ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA Nakkanandababu పాల్గొన్నారు. గ్రామంలోని అన్ని కాలనీలలో ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజలకు, ప్రత్యేకంగా రైతులకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా తీసుకొని అమలు చేస్తున్న పథకాల ప్రయోజనాలు ప్రతి రైతు కుటుంబానికి చేరేలా ఈ ప్రచారం చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో చుండూరు మండల రైతులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నిన్నటి నుంచి ఈ కార్యక్రమం మొదలైంది, రైతన్న మీకోసం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కాలం కావస్తా ఉంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో ఈ రాష్ట్రంలో రైతుల్ని ఆదుకోవడం కోసం పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు సహకరిస్తామని చెప్పి, రైతు ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చాడు కూటమి తరఫున. ఆ కార్యక్రమం అమల్లో భాగంగా ఇప్పటికి రెండు విడతలు రెండేళ్లు పద్నాలుగు వేలు మీ ఖాతాలకి జమ చేయడం జరిగింది. దాదాపు నలభై ఆరు ఆరున్నర లక్షల మంది రైతులకి రెండు విడతలుగా ఈ డబ్బులన్నీ కూడా జమ చేయడం జరిగిందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా గత ప్రభుత్వం కంటే అదనంగా ఇవాళ ప్రజలకు అందిస్తున్నటువంటి కార్యక్రమం. రైతులకి ఆ రోజు పన్నెండున్నర వేల రూపాయలు జగన్ ప్రభుత్వంలో ఇచ్చారు. పన్నెండున్నర పదమూడున్నర పదమూడున్నర దానిలో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఏడున్నర వేలు ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంటే దాన్ని విమర్శిస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు ఆరున్నర వేల రూపాయలు ఆ ప్రభుత్వం కంటే మన ప్రభుత్వం ఎక్కువ ఇస్తున్నది క్లియర్గా కనపడుతుంది.
సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
నమస్తే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రైతన్న మీకోసం అనే.
నమస్కారం. ఈరోజు నిన్నటి నుంచి ఈ కార్యక్రమం మొదలైంది, రైతన్న మీకోసం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర కాలం కావస్తా ఉంది. ఎన్నిక